దుర్గాకుమార్ గారు, ముఖ్యంగా మీరు చెప్పండి, ఇంత పెద్ద ఎత్తున కన్సైన్మెంటు ఒక రాష్ట్రానికి వచ్చింది, మరి ఆ రాష్ట్ర ప్రభుత్వం, ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా కానివ్వండి, డ్రగ్స్ని ఎవరూ కూడా ప్రోత్సహించరు. డ్రగ్స్ నిషేధం అనేటువంటిది అనేక దేశాల్లో ఉంది. అలాంటిది ఒక రాష్ట్రానికి ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ వచ్చి అవి నేరుగా ఇంటర్పోలు, సిబిఐ ఇద్దరూ కలిపి ఒక ఆపరేషన్ చేసి వాటిని పట్టుకున్నారు అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏ స్థాయిలో స్పందించాలి? ముఖ్యమంత్రి నేరుగా వచ్చి ఏం జరిగింది అనే దాని మీద విచారణ ఆయన కూడా చేపించి ఎవరు చేస్తున్నారు ఇది అనేటువంటి దానిపైన ప్రజలకి కూడా ఒక సందేశాన్ని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే జరుగుతున్న విచారణ ఎలా జరుగుతుంది, ఇది ఇంత పెద్ద ఎత్తున జరిగిన ఘటన కదా, ఇంత పెద్ద కన్సైన్మెంట్ వచ్చింది అంటే అది ఎంత ప్రమాదకరము. సో ప్రభుత్వంగా బాధ్యత కలిగినటువంటి ముఖ్యమంత్రిగా స్పందించాల్సినటువంటి అవసరం ముఖ్యమంత్రి మీద ఉందంటారా లేదంటారా? ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి ప్యాలెస్ వదిలి బయటకు రాక ఆయన మౌత్ పీసుల్ని పంపించి ఇది కూడా పొలిటికల్ యాంగిల్లో మాట్లాడించడం అంటే దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
ఇప్పుడు ప్రపంచంలో ఇంత రాష్ట్రాల్లో ఇన్ని దేశాలు ఉంటే అది ఎత్తుక్కుంటా వచ్చి వైజాగ్ దగ్గర దిగిందంటేనే ఆ ప్రభుత్వ గొప్పదనం మీకు అర్థం కాలేదండి. ఇప్పుడు ఇతర ఎక్కడికి వెళ్ళాలి, అది చాలా అంతకుముందు కూడా ఎత్తుక్కుంటా అక్కడికే వచ్చింది, అదే స్థానానికి వచ్చింది, ఒక దోవ ఏర్పడిపోయింది. ఇప్పుడు వాస్కోడిగామా అమెరికా నుంచి భారతదేశాన్ని కనిపెట్టాడన్నారు కదా, అట్లాగే బ్రెజిల్ కంపెనీ ఐసీఐ కంపెనీ ఏదో అది ఇక్కడ సంజా ఆక్వాటిక్ కంపెనీని కనిపెట్టింది. కనిపెట్టి వీళ్ళు మాకు రొయ్యల్లో కలిపి డ్రై ఈస్ట్ పంపంటారా అంటే వాళ్ళు కొకైనే పంపిస్తున్నారంటే వీడు అడిగిందేమో మట్టి, వాళ్ళు పంపుతుందేమో అతి కాస్ట్లీయెస్ట్ ప్లాటినం లాంటి కన్నా కూడా కాస్ట్లీయెస్ట్ మెటీరియల్ పంపుతున్నారు. అది కూడా ఆంధ్రప్రదేశ్కి వచ్చిందంటే మరి వాళ్ళు ఎంత గర్వకారణంగా ఉండి చీఫ్ మినిస్టర్ గారు తెలియకుండా ఉందా, స్పందించకుండా ఉండటానికి? రోజు వచ్చినట్టే నెల నెల వచ్చినట్టే ఈసారి వచ్చింది అనుకున్నాడు. ఒక కోడి ముందే కూసింది అన్నట్టు ఆయన మౌత్ పీసు యథాప్రకారం ఆ అలవాటు ప్రకారం chandrababu పేరు చెప్పేశాడు, పురంధరేశ్వరి పేరు చెప్పేశాడు. ఏదొచ్చినా chandrababu. గతంలో మా చిన్నప్పుడు ఏదో మంత్రి గారి భార్య ప్రెగ్నెంట్ అవుతుందండి, పిఏ వచ్చి అవుతాడు, అయ్యా అమ్మగారు ప్రెగ్నెంట్, ఇదేదో విదేశీ కుట్ర ఉందిరా అనేవాడు అన్నాడు. అట్లాగే అప్పుడు గతంలో ఏదైనా ఇండియాలో ఏదైనా జరిగిందంటే ప్రతిదానికి విదేశీ కుట్ర అనేవాళ్ళు అప్పుడు ఇందిరాగాంధీ గారి టైంలో. అట్లాగే సజ్జల రామకృష్ణారెడ్డి గారు లేపితే ఫస్ట్ chandrababu, లేకపోతే లోకేష్, లేదా ఆదినారాయణ, బీటెక్ రవి, ఇట్లా కొన్ని పేర్లు ఉన్నాయి. అది ఏదన్నా కానీ వాళ్ళ ఇంట్లో జరిగిన డెవలప్మెంట్కి అయినా కూడా వీళ్ళే బాధ్యులు. అట్లాంటి దీనికి వచ్చేసాడు ఆయన.
చెప్పాడు కదా, షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరటం కూడా chandrababu కుట్ర అని చెప్పాడు కదా.
అన్నిటికీ అసలు ఏదైనా chandrababu. వాళ్ళ ఇంట్లో జరిగిన వివేకానంద రెడ్డిని వాళ్ళు చంపినా chandrababu. ప్రతిదానికి అటు అలవాటు అయిపోయింది. నిన్న కూడా గబుక్కుని అదే మాట్లాడేసాడు. మాట్లాడిన తర్వాత తర్వాత ఈ సోషల్ మీడియాలో విపరీతంగా వచ్చింది. ఆ కోనం పూర్ణచంద్ర ఎవరు ఆయన పెద్ద లీడరు వైఎస్ఆర్సీపీకి, వీళ్ళందరితోనూ ముఖ్యమంత్రితోనూ విజయసాయి రెడ్డి గారితోనూ వైవి సుబ్బారెడ్డి గారితోనూ ముఖ్యులందరితో ఫోటోలు, తర్వాత పెద్ద ఆ పా పార్టీకి పెద్ద దిక్కు అంట అక్కడ సంతనూత రావినూతలపాడు సంతనూతలపాడు మండలం మండలం ప్రకాశం జిల్లాలో. అట్లాగే ఇప్పుడు అతను సాంబశివరావు అని ఆయన ఎండి, ఇవాళ ఇంకొక అతను ఈడీ, నేను ఇవాళ పొద్దున్న సోషల్లో దీంట్లో చూశాను, అతని పేరు హరి అంట. అతను చెబుతున్నాడు అది మాదేను, మేమే ఆర్డర్ ఇచ్చాము, మేము ఎక్కువ అక్కడంట న్యూట్రిషనిస్టులు చెప్పారంట, డ్రై ఈస్ట్ బ్రెజిల్లో బాగుంటుందని చెప్పారంట. అసలు అక్కడ అతను చెబుతున్న కారణమే మనకు అర్థమైపోతుంది, డ్రై ఈస్ట్ కాదు వీళ్ళు వెళ్ళింది కొకైన్ కోసమని.
కొకైన్.
ఆ కంపెనీతో సి ఐసిఐ కంపెనీ అంటే అది వాళ్ళతో కంపెనీతో అగ్రిమెంట్ చేసుకుంది. అసలు ఇప్పుడు పని మీ ఇంకొక పదిహేను ఇంగ్రీడియంట్స్ వాడతారంట ఈ రొయ్యల మేతకి. మరి అవి కూడా విదేశాల నుంచి తేవాలిగా అంత క్వాలిటీ.
అంటే ఇంకో పదిహేను కన్సైన్మెంట్లు వస్తాయంటారా డ్రగ్స్?
నో ఆహా పదిహేను వస్తువులు వాడతారు కలిపితే కానీ అది రొయ్యల మేత అవ్వదు. అందులో ఒక ఇంగ్రీడియంట్ ఇది డ్రైడ్ ఈస్ట్. ఆ డ్రైడ్ ఈస్ట్ అక్కడ బ్రెజిల్లో దొరికితే అందులో చేప ముక్కలు వాడతారు, తవుడు, ఇంకా చిట్టు పో ఏవో రకరకాలు వాడతారండి, ఉప్పు ఇంకోటో. మరి కూడా ఇతర పదిహేను ప్రముఖ దేశాల నుంచి తెప్పించాలిగా.
అదే అడుగుతున్నా, అంటే ఇప్పుడు ఒక ఇంటిగ్రెంట్ వచ్చింది అంటే ఇంక ఒక కన్సైన్మెంట్ వచ్చింది, ఇంకో పదిహేను కన్సైన్మెంట్లు రాబోతున్నాయా, రావాల్సిన ఉన్నాయా?
అంటే రావాలి. తర్వాత కొన్ని వీళ్ళు అమ్మే ఈ రొయ్యల మేత కిలో ఎంత ఉండాలండి? ఇప్పుడు ఆడు ఆ రైతు ఆడెంతకు అమ్మాలి? ఇంత కోట్లు పెట్టి ఆడు కిలో మేత వేసి రొయ్యలకి అమ్మేది ఆ నాలుగు వందలకో మూడు వందలకైనా కదా కిలో ఏదైనా. అక్కడే తెలుస్తుంది వీళ్ళు ఒక స్కీమ్ డెవలప్ చేశారండి, ఒక సిస్టమ్ని. వాళ్ళతో టైఅప్ అయ్యారు ఒక పెద్ద మాఫియాతో. ఆ మాఫియాతో టైఅప్ అయ్యి వాళ్ళు సంపాదించింది కాకుండా రాజకీయ పార్టీలకు కూడా ఇవ్వగలిగిన దశకు వచ్చారు. ఎందుకంటే అది ఎంత ఉంటుందండి, కిలో ముప్పై ఐదు నలభై రూపాయల లోపు ఉంటుంది ఎక్కువ ఫీడ్. ఎక్కువ ఫీడ్ కోసం కాదు కదా వీళ్ళు పెట్టింది కంపెనీ, ఈ లేబుల్ వరకే, బయట పోస్ట్ మ్యాన్ కోసం ఇతర ట్యాక్సులు వాళ్ళ కోసమే. ఇప్పుడు కనుక అది కనుక ఆడిటింగ్ చేస్తే సిబిఐ వాళ్ళు వీళ్ళకి అసలు ఎవరు డీలర్స్ ఉన్నారు, ఎక్కడ ఎంత సప్లై చేశారు, ఎంత వచ్చింది, అసలు అక్కడి నుంచి తీసుకొస్తున్న డ్రైడ్ ఈస్ట్కి ఎంత కాస్ట్ పడుతుంది, ఇతర కంపెనీలు ఎక్కడి నుంచి కొనుక్కొస్తున్నాయి, ఇవన్నీ కూడా కుట్రలో భాగం అనేది తేలిపోతుందండి. ఇవాళ ముఖ్యమంత్రి గారు మీరు ఇంతకుముందు కూడా అన్నారు, ఎందుకు మాట్లాడంటే ఇలాంటివన్నీ బాగుంటేనే ఆయన బాగుంటాడు. ఇప్పుడు ఇసుక దందా బాగోవాలి, గ్రావెల్ దందా బాగోవాలి, లిక్కర్ దందా బాగోవాలి, వీటికన్నా కూడా కనపడని అనేక దందాలు నడుస్తున్నాయి మన కంటికి. ఇవాళ ఇది ఒకటి కనపడింది. ఇట్లాంటి ఎన్ని వ్యవస్థలు ఉండబట్టి వాళ్ళ ఈ రాష్ట్రం ఈ విధమైన పరిస్థితికి వచ్చింది, ప్రజలు ఈ విధమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అనేది వాళ్ళు ఒకటేనండి చూసేది, మన ఆదాయం, సొంత ఆదాయం బాగుందా, ప్రజలు ఎవడెట్టిపోతే వాళ్ళకి ఏంటండి. ఇప్పుడు ఈయన అన్నాడు సత్యమూర్తి గారు, యువత ఏమైపోతుందని. యువత ఏమైపోతే ఏంటి, యువత ఏమైతే ఏంటి,
యువత ఏమైపోద్ది అంటే నిన్నటి నుంచి అంటే ఈ కన్సైన్మెంట్ బయటకు వచ్చిన దగ్గర నుంచి కూడా సోషల్ మీడియా చూస్తున్నా అనేక రకాలైనటువంటి పోస్టులు, అంటే ఏది గంజాయి మత్తు తగ్గింది అంటే గంజాయిలో వచ్చే రాబడి మరి తగ్గింది, మరి ఇంకొంచెం పెద్ద ఎత్తున కావాలి, ఎన్నికలు వస్తున్నాయి కదా, మరి దానికి ఏంటి పెద్ద ఎత్తున రావాలంటే డ్రగ్స్ అయితే కనుక ఈ ఒక రకంగా ఈ రకమైనటువంటి ట్రోలింగ్స్ అవుతుంటే
ఇట్లాంటి ఇంకా పెద్ద రావాలి, కాస్ట్లీ. గంజాయి గంజాయి ఆల్రెడీ ఇండియా మొత్తంలో ఫేమస్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ నుంచి బ్రహ్మాండమైన గంజాయి వస్తుంది.
ఆ అది చూస్తూనే ఉన్నాం. ఏ రాష్ట్రంలో ఏ మూల ఎక్కడ పట్టుబడ్డా దాని మూలాలు ఆంధ్రప్రదేశ్.
బ్రహ్మాండం ఎక్కడికి వెళ్ళినా ఆఖరికి ఇప్పుడు రంగనాథ్ గారిని ఇప్పుడు సిపిగా ఉన్న వ్యక్తి అప్పుడు నల్గొండ జిల్లా ఎస్పీగా ఉండి ఈ మినేస్ తట్టుకోలేకపోతున్నాం ఈ తాకిడని ఆయనే డైరెక్ట్గా పాడేరు వెళ్ళి అటాక్ చేశాడు, సోర్స్ మీదే అటాక్ చేశాడు.
అవును.
అదో పెద్ద వివాదం చేశారు. వాళ్ళు చేయలేకపోగా చేసిన ఆయన కూడా చేయను అని పరిస్థితి, ఎందుకంటే వాళ్ళ ఆదాయం గండి పడుతుంది. అది పరిస్థితి.
ఇప్పుడు ఒకటే సతీష్ గారు, గంజాయి పండించి ఎగుమతి చేయాలి, కొకైన్ హెరాయిన్ లాంటివి దిగుమతి చేసుకోవాలి.
అంటే ఇక్కడ దీని మీద ఇందాక ఇందాక నేను చెప్తుంది సోషల్ మీడియా ట్రోల్స్ కూడా ఎలా తయారైనాయంటే, chandrababu naidu కియా పరిశ్రమ తెచ్చాడు.
ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ పాలసీ.
కియా పరిశ్రమలో అంటే ఒళ్ళు హోనం అయ్యేలాగా పనిచేసి ఇవన్నీ చేయాలి, ఇంత చేస్తే మనకు వచ్చేది ఎంత, నెలకు పదివేలు పదిహేను వేలు లేదా పాతిక వేలు. అదే కొకేన్ ఇంత ప్యాకెట్ జగనన్న ఇది సప్లై చేస్తాడు, అది అమ్ముకుంటే ఒక రోజులోనే వేలు వచ్చేస్తాయి, మనం హాయిగా ఏది ఇస్త్రీ బట్టలు నలగకుండా లక్షల్లో సంపాదించేయచ్చు అని సోషల్ మీడియాలో ఇలాంటి ట్రోల్స్ అన్ని జరుగుతాయి.
లక్షలు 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 వస్తాయి. అది
Right,
ఇది చాలా చాలా దురదృష్టకరమైన సిచ్యుయేషన్లో మనం ఉన్నామండి. ఎందుకంటే మనం ఇంత నవ్వుతూ మాట్లాడుతున్నది కూడా మనసులో బాధతోటి మాట్లాడుతున్నాం.
yes, correct,
ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏమైపోతుంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువత ఏమైపోతుంది అనే Concern మనకు ఉన్నది కాబట్టే మనం ఈ ఇంత ఇంత పెద్ద కన్సైన్మెంట్ ఇట్లా రావటం, దీనికి రాష్ట్ర ప్రభుత్వం సపోర్టు ఉంది అని అందరూ అనుకోవటం, పరిస్థితులు కూడా అట్లాగే కనిపిస్తూ ఉండటం, ఇవన్నీ కూడా ఆందోళన కలిగించే అంశాలు.
exactly. అంతేకాకుండా సార్ ఇప్పుడు చిన్న మాట, మనము పబ్బుల్లో వాటిలో చూస్తూ ఉంటాం, వన్ గ్రాము ఫైవ్ గ్రామ్స్ ఇట్లా ఇంత చిన్న చిన్న పొట్లాలు పాయింట్ ఫైవ్ గ్రామ్స్ అవి దొరికితేనే పెద్ద ఎత్తున, అంటే ఆ క్వాంటిటీయే ఒక పది మంది గుంపుకి సరిపోతుంది అనుకుంటే, ఏది point five grams five grams ten grams అనేది ఒక పది మంది ఇరవై మందికి సరిపోతుంది.
పాయింట్ ఫైవ్ గ్రూప్ అంతా షేర్ చేసుకుంటాం.
ఇక్కడ ఇరవై ఐదు వేల కేజీలు అంటే ఇది కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక్కదానికే తెచ్చారా, లేదంటే దేశం మొత్తం కూడా ఇక్కడి నుంచే ఒక మాఫియాని పెట్టి నడిపించి ఇది సరఫరా చేయడానికి తెచ్చారా? ఇవన్నీ కూడా విచారణ జరగాల్సినటువంటి అవసరం.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఎందుకంటే ఇది మొత్తం మన మన రాష్ట్రంలోనే కాదు, ఇది మొత్తం దేశవ్యాప్తంగా దీన్ని అమ్మాలి అనే ఒక ప్లాన్ తోటే ఇది తీసుకొచ్చారు. అందులో ఎటువంటి డౌటు లేదు. ఇదివరకు చాలా అంటే కొన్ని కొద్ది సంవత్సరాల కిందట బాంబేలో ఇటువంటి మాఫియా చాలా విస్తృతంగా పనిచేసేది. బాంబేలో ఈ నైట్ క్లబ్స్, ఈ డ్యాన్స్ క్లబ్లు, క్యాబరే డ్యాన్సెస్ ఇవన్నీ ఉండేవి. అప్పట్లో బాగా ఈ డ్రగ్స్ అనేవి అక్కడ విస్తృతంగా ఉండేవి. దాన్ని పోలీసులు అక్కడ బాంబే పోలీసులు అసలు వాళ్ళొక ప్రతిజ్ఞ చేశారు, డ్రగ్స్ని మన రాష్ట్రం నుంచి బాంబే నుంచి వెళ్ళగొట్టాలని చెప్పి ఛాలెంజ్గా తీసుకొని బాంబేలో ఈ డ్రగ్ మెనేస్ని అసలు బాగా తగ్గించేశారండి.
ఛాలెంజ్గా తీసుకున్నాను.
ఆ తర్వాత ఇప్పుడు హైదరాబాదు డ్రగ్ హబ్గా మారే పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యి Revanth Reddy clear cut instructions ఇచ్చేశాడు. హైదరాబాదులో డ్రగ్స్ మాట వినపడకూడదు, మీరు మొత్తం బార్డర్స్ మొత్తం సీజ్ చేసేసేయండి, మీకు ఏ యంత్రాంగం కావాలంటే ఆ యంత్రాంగం ఇస్తాను, మీకు ఎంత బడ్జెట్ కావాలంటే అంత బడ్జెట్ ఇస్తానని చెప్పి రేవంత్ రెడ్డి డిక్లేర్ చేశాడు. అంటే బాంబే తర్వాత ఆ స్థాయిలో డ్రగ్స్ అమ్మే స్థితికి హైదరాబాదు రాబోతున్నది అన్న విషయాన్ని పసిగట్టి రేవంత్ రెడ్డి ఈ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు. అంటే ఎక్కడి నుంచి వస్తున్నది ఇదంతా? ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తుంది. ఇది అత్యంత బాధతోటి, అంటే మనందరం కూడా ఏడుస్తూ చెప్పుకోవాల్సిన విషయం ఇది.
సరే, అయితే ఇక్కడ ఇందాక మనం ప్రస్తావించుకున్నట్టుగానే ఉండవల్లి అరుణ్ కుమార్ గారే దీని మీద స్పందించకపోవడం అనేటువంటిది ఆశ్చర్యాన్ని కలగజేస్తుంది. కానీ గతంలో ఆయన చేసినటువంటి కామెంట్స్, అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని కాపాడేటువంటి విధంగా ఆయన మాట్లాడిన విషయాలు పక్కకు పెడితే, గత తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు మద్యం సీసాన్ని తీసుకొచ్చి ప్రెస్ మీట్లో చూపించాడు. దీని మీద ఇది యాభై రూపాయలు, వంద రూపాయలకు అమ్ముతున్నారు, నూట ముప్పై రూపాయలకు అమ్ముతున్నారు. దాని మీద కూడా అనేక సందర్భాల్లో ఆయన్ని సోషల్ మీడియాలో ట్రోల్ చేశారు. మరి ఇప్పుడు మూడు వందల రూపాయలు అయింది, ఇప్పుడు ఎందుకు మాట్లాడలేదు అని. కానీ ఆ రోజున ఆ ప్రభుత్వాన్ని దుయ్యబట్టడానికి అంత ఉత్సాహం, అంత అత్యుత్సాహం చూపించినటువంటి ఉండవల్లి అరుణ్ కుమార్ ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ వస్తే స్పందించకపోవడాన్ని ఎలా చూడాలి? అదే సమయంలో ఏ అంశం వచ్చినా కూడా ముఖ్యంగా రామోజీరావు, ఈనాడు పత్రిక, లేదంటే మార్గదర్శి చిట్ ఫండ్స్, వాటి మీద ప్రెస్ మీట్లు పెట్టడానికి ఆయనకు అంత తీరిక దొరికింది. మరి ఈ రోజున ఈ ఉదంతం జరిగి రోజులు గడుస్తుంది, నలభై ఎనిమిది గంటలు దాటిపోయింది. మరి ఇప్పుడు వరకు నోరెత్తడానికి ఆయనకి సమయం దొరకలేదా? లేదంటే ప్రెస్ క్లబ్ దొరకలేదా? ఆయన ప్రెస్ మీట్ పెట్టడానికి చోటు లేదా? రాజమండ్రిలో దొర లేకపోతే పోనీ నడుచుకుంటూ వస్తే amaravati లో జగన్మోహన్ రెడ్డి ఇప్పిస్తారు కదా, ఎందుకు బయటకు రావట్లేదు?
ఇదే మాట్లాడు. ఇప్పుడు ఉండవల్లి అరుణ్ కుమార్ ఆయన స్వయం ప్రకటిత మేధావండి. ఆయన ఎవరు రాజమండ్రి ప్రజలు ప్రోత్సహించట్లేదు, ఆయన్ని ఎంపీగా పోటీ చేయమని అడగట్లేదు, ఎమ్మెల్యేగా పోటీ చేయి గెలిపిస్తామని చెప్పే పరిస్థితి లేదు. ఆయన సొంత ప్రాంతంలోనే ఆయనకి పరపతి లేదు. ఆయన అన్నిటికీ తగునమ్మా అని మీరు అన్నట్టు ఇందాక మీరు చెప్పారు కదా లీడ్లో నేను మేధావిని అని. ఇప్పుడు ఎక్కడెక్కడో జరిగిన వాటి గురించి ప్రస్తావన ఎందుకు? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిపాలన, ఆంధ్రప్రదేశ్ టిడ్కో ఇళ్ళన్నీ కూడాను చెట్లు మలిసిపోయి అదే రాజమండ్రిలో ఆయన రోజు తిరిగే ప్రదేశంలో టిడ్కో కట్టిన ఇళ్లల్లో పెద్ద పెద్ద మొక్కలు మొలిసిపోయి కాలనీ అంత ఇదైపోయిన తర్వాత కనీసం ఏనాడన్నా ఆయన ఎప్పటికన్నా బేదలకు ఇవ్వండిరా ఆయన ఆయన చెప్తే వినే ప్రభుత్వమే కదా జగన్.
చెప్పాలి కదా నీకు మంచి పేరు అన్నా వస్తుంది, అట్లా పెట్టి పాడు పెట్టి వాటినంతా నాశనం చేశాడండి. ఇప్పుడు ఏదైనా వస్తువు మీరు తినే స్టేజ్లో మీకు ఇస్తే మీరు తింటారు, అది కుళ్ళిపోయేరాక నా దగ్గర నుంచి మీకు ఇస్తే మీరు తింటారా అవతల పడేస్తారా? ఇచ్చినా కూడా తిట్టుకుంటా తింటారు, ఎందుకు అది ముందే ఇస్తే పోయేది కదా అని. నా స్వయంగా నేను చూశానండి, వాళ్ళు చెట్లు కొట్టుకోవటం, పగిలిపోయినాయి అన్నీ మళ్ళీ చిల్లరాళ్ళంతా చేరి రకరకాల అసాంఘిక కార్యక్రమాలు జరిగితే అక్కడ పెట్టిన అద్దాలు కానీ చెక్కలు కానీ ఏమన్నా ఉంటాయా అండి? ఆ రకమైన పరిపాలనని ప్రోత్సహిస్తూ ఈయన మీరు అన్నట్టు ఎక్కడో పెన్షన్ అది మార్గదర్శి గురించి, మార్గదర్శిలో ఎవరు వచ్చి నీ ఇంటికి ఎవడన్నా కంప్లైంట్ చేశాడా నీకేమన్నా? ఆయన కూడా చెప్పాడు మా చుట్టాలు కూడా వేశారు, వాళ్ళ దగ్గర నుంచి కూడా ఏం కంప్లైంట్ లేదని. కానీ ఎవడో ఒకడి మీద గడ్డలేయటానికి తప్ప ఒక వక్ర మార్గం పట్టిన మేధావి ఆయన. సరైన మార్గంలో వెళ్ళేవాడైతే మీరు అన్నట్టు ఏం చెప్తున్నట్టు యువత ఇంత స్పందిస్తుంటే, యువత పరిస్థితి ఇంత దిగజారుతున్న రోజు ఆయన నిజంగా ఒక ఎంపీగా బాధ్యత గల పోస్టులో ఉండి ఢిల్లీలోను హర్యానా పక్కన పంజాబ్లో చూసి వచ్చాడు కదండి. దాని మీద ఒక సినిమా కూడా వచ్చింది కదండి డ్రగ్స్ మీద, పంజాబ్ ఉడతా పంజాబ్.
పంజాబ్ ఉడతా పంజాబ్.
అలాంటి సిచ్యువేషన్ నీ స్టేట్లో నీ పక్కన రాజమండ్రికి వైజాగ్కి ఎంత దూరం అండి?
అవును,
అసలు నోరు విప్పి మాట్లాడలేకపోతున్నాడంటే ఆయన కుహన మేధావి అనేది అర్థమవుతుంది కదా
మీరు చెప్పిన దాంట్లో కూడా ఒక పెద్ద జోక్ ఏంటంటే ఉండవల్లి అరుణ్ కుమార్ చెప్తే వినే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, ఈయన చెప్తే వినే ప్రభుత్వం అంటున్నారు.
అని అని అంటే ఆ బిల్డప్ ఇస్తున్నాడు కదండి.
కానీ
అంటే ఏంటి అంటే ఉండవల్లి అరుణ్ కుమార్ చెబితే జగన్ వినడు అని కాదు. ఇప్పటివరకు చాలా విషయాలు ఉండవల్లి అరుణ్ కుమారు పోలవరాన్ని వదిలే నీకెందుకు అని చెప్పి సలహా ఇస్తే జగన్ వదిలేశాడు కదా. పోలవరం కట్టడం కేంద్ర ప్రభుత్వ బాధ్యత, నేషనల్ ప్రాజెక్టు, నీకెందుకు chandrababu అని అడిగాడు ఉండవల్లి అరుణ్ కుమార్.
జగన్మోహన్ రెడ్డి వదిలేశాడు.
chandrababu naidu ఇరవై నాలుగు గంటలు అక్కడ కుర్చీ వేసి కూర్చొని సోమవారం సోమవారం పోలవరం అని చెప్పి ఆయన కట్టిస్తే అక్కడ నీకేం అవసరం, నువ్వెందుకు కట్టించావని అడిగాడు. ఇప్పుడు ఉండవల్లి అరుణ్ కుమార్ చెప్పిన మాటలు వినే జగన్మోహన్ రెడ్డి పోలవరాన్ని వదిలేశాడు కదా.
అవును.
మరి డ్రగ్స్ కూడా చెబితే వదిలేస్తాడేమో నా బాధ.